ఎనిమిదవ రాశి vruschika rashi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. దా జానకిరామ్, vruschika rashi వారి జాతకం, ప్రయత్న, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, సంసారం, యోగం, బలం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, చదువు, విద్య, ఉద్యోగంది, వ్యాపారంది, సంతానంది, సంసారంది, కుటుంబ బలంది, ఆరోగ్య బలంది, రాజకీయ రంగంది, కళారంగంది, మునారంగంది, యోగరంగంది, తలించిన కార్యంది, విదేశాన యోగ బలంది, లక్ష్మీ కళ యోగ బలంది, ధనకళ యోగ బలంది, సరస్వతి కళ యోగ బలంది చూడు. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో vruschika rashi వారికి లక్ష్మీనరసింహ స్వామి వచ్చిండండి వారి పేరు మీద. vruschika rashi వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఆదాయం ఎనిమిది, ఖర్చు పదకొండు ఉన్నదండి. మూడు రూపాయలు నష్టం ఉన్నది వారి జాతక బలానికి. సాయం చేసేది ఏడుగురు, ఇబ్బందులు పెట్టేవారు ముగ్గురు ఉంటారండి వారి జాతక బలానికి. అనురాధ నక్షత్రం వారికి అనుకూలంగా ఉన్నదండి. జ్యేష్ఠ నక్షత్రం వారికి ఇబ్బందులు అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉన్నది. ముఖ్యంగా నమ్మిన వారైతే వీరికి సహకారం చేస్తారండి. ఎక్కడ పోయిన వీరికి గౌరవం లభించే అవకాశం ఉంది. వీరి జాతకానికి నవగ్రహాల్లో మాత్రం చాలా వరకు మాత్రం గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి. ముఖ్యంగా మాత్రం చాలామంది వీరికి విద్య విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, చేసే వృత్తి విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, కుటుంబ విషయంలో కావచ్చు, శుభకార్య విషయంలో కావచ్చు, ఇబ్బందులు పెట్టాలి, అణగదొక్కాలని ఆలోచన చేస్తారండి. అయినా సరే వీరు మాత్రం ఆ లక్ష్మీ నరసింహస్వామి దయ వలన మాత్రం మంచి జరిగే అవకాశం ఉంది వీరికి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఆరోగ్య విషయంలో మాత్రం కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉన్నవారు తొలగిపోయే అవకాశం ఉంది. అలాగే సోదర సోదరి సోదరులతో సహకారం అయ్యే అవకాశం ఉంది. కళాత్ర రంగం వారి కళాత్ర తరపు నుంచి అంటే భార్య తరపు వారి నుంచి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మాతృ పితృవర్గం వారితో కూడా సహకారం అయ్యే అవకాశం ఉంది. రక్త సంబంధికులతో విరోధాలు, చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు ఉన్నవారు, కోర్టు కేసులు ఉన్నవారు, భూమి తగాదాలు ఉన్నవారు, అలాగే మాత్రం పొలం తగాదాలు ఉన్నవారు తప్పకుండా తొలగిపోయే అవకాశం ఉంది. కానీ అదృష్టమైన దిక్కు మాత్రం దక్షిణ దిక్కు, పడమర దిక్కు కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. ఎరుపు వస్త్రధారణ, నలుపు వస్త్రధారణ చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అలాగే నీలం ధరించటం, ఉంగరం లేదా మాత్రం పగడం ధరించడం చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి జాతక బలానికి కుజాహోరాల్లో మంగళవారం రోజు మాత్రం సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధన చేయటం, ఆంజనేయ స్వామిని ఆరాధన చేయటం, అలాగే అమ్మవారిని పూజ చేయటం, శక్తిగల అమ్మవార్లు రేణుక ఎల్లమ్మ కావచ్చు, ఏదైనా కావచ్చు, పూజ చేయడం చాలా వరకు మంచిది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు ఈ శ్రావణ మాస ఘడియ చాలా వరకు మంచిగా ఉంటుందండి. ముఖ్యంగా పౌర్ణమి ఘడియలో మాత్రం సత్యనారాయణ స్వామిని పూజ చేయటం, అలాగే పంచమి ఘడియలో మాత్రం వీరి జాతకానికి అమ్మవారిని పూజ చేయటం, అలాగే వీరి జ్యోతిష బలానికి చూడాలంటే మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేయటం చాలా వరకు శుభకరం ఉంటుందండి. కానీ మాత్రం గోమాతను పూజ చేయటం, అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం ఎవరి శక్తి కొలదు వారు దానం చేయటం చాలా వరకు మంచిదండి. శ్రావణ మాసంలో ఆగస్టు నెల ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.